హాయ్ వ్యూవర్స్, సో ఈ న్యూ ఇయర్కి అయితే మా హస్బెండ్ నాకేదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నారు. చూద్దాం అందులో ఏముందో, నాకు కూడా తెలియదు. మా పాప వచ్చి ఈ గిఫ్ట్ ఇచ్చింది. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఏముందా అని నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. సో మీరు కూడా చూడాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఓపెన్ చేస్తాను, మీరు కూడా చూడండి.
కార్తీ,
కార్తీ చూద్దాం దా ఏం గిఫ్ట్.
మమ్మీకి ఏం గిఫ్ట్ వచ్చిందో చూడు.
Thank you. ఏంది పద్నాలుగు వేల ఈ వాచ్?
డిస్కౌంట్ బోను పద్నాలుగు వేలు. ఒరిజినల్ ఎంఆర్పి ఎంత ఉంది చూడు.
హ్యాపీ న్యూ ఇయర్ బంగారం.
Happy new year.
Thank you.
అంతేనా? కట్టు.
ఇది ఓపెన్ చేయాలా?
అది ఇంకంతే. బాగుందా? నచ్చిందా?
చాలా చాలా నచ్చింది. ఈ కొత్త సంవత్సరానికి మా వారిచ్చిన గిఫ్ట్ వాచ్. ఆ కాస్ట్ చూసి నేనైతే షాక్ అయిపోయా. పద్నాలుగు వేలు అంటే ఈ వాచ్ పద్నాలుగు వేల ఐదు వందలు. వామ్మో. ఇంకా సెలబ్రేషన్స్. సో చిన్నగా కేక్ ప్రిపేర్ ప్రిపేర్ చేశాను. పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నాము మేము. ఇంకా కేక్ కట్ చేసుకొని పిజ్జా తినేసి కాసేపు డ్యాన్స్ చేసి ఈ న్యూ ఇయర్ని మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. Happy new year.
Happy New Year.
Happy new year. One second, happy new year all. ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.